హాయ్ ఫ్రెండ్స్, రాజాసాబ్ రాజాసాబ్ నుంచి ఒక అప్డేటెడ్ న్యూస్ తెగ వైరల్ అవుతుంది. అది ఏంటంటే రాజాసాబ్ సినిమా రన్ టైం ఎంత అనేది తెగ హాట్ టాపిక్గా మారిపోయింది. అయితే కొన్ని దిక్కల రాజాసాబ్ సినిమా థియేటరు బుకింగ్స్ కూడా ఓపెన్ అయ్యాయంట. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ పేరుతో ప్రత్యేక పరిచయం చెప్పనవసరం లేదు. ఇండియా సినిమా హిస్టరీలో పేరు ఉన్న క్రేజీ గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే దాని పేరే ప్రభాస్. అయితే బాహుబలి సినిమాతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు సాధించుకున్న నటుడు ప్రభాస్ తనదైన స్టైల్లో సినిమాలు తీస్తూ టాలీవుడ్కు దూసుకుపోతున్నాడు. అయితే డైరెక్టర్ మారుతి, ప్రభాస్ వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న రూపొందిస్తున్న సినిమాయే ది రాజాసాబ్. అయితే ఇద్దరు కాంబినేషన్లో వస్తున్న హర్రర్ అండ్ లవ్ స్టోరీగా రూపొందిస్తున్న సినిమా కాబట్టి ప్రభాస్ కోసం ఎంతోమంది ఏగరగా ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పటికే ఈ సినిమా చిత్రీకరణ పూర్తి చేస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం ఈ చిత్రానికి సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. తాజాగా ఈ సినిమా రన్ టైమ్ను ఒక సృష్టిత వచ్చేసింది. అయితే రాజాసాబ్కు సంబంధించిన సినిమాని అమెరికాలో బుకింగ్స్ ఓపెన్ అయిపోయాయంట. అయితే బుకింగ్ టికెట్స్ ప్రకారం వెబ్సైట్లో ఉంచిన వివరాల ప్రకారం ఈ సినిమా రన్ టైము మూడు గంటల పద్నాలుగు నిమిషాలని చెప్తున్నారు. వాస్తవానికి ఇటీవల కాలంలో విడుదలైన ప్రభాస్ సినిమాలు రన్ టైం దాదాపుగా ఏవి కూడా మూడు గంటల పైనే ఉన్నాయి. అయితే డైరెక్టర్ మారుతి చిత్రాలు మాత్రం తక్కువగానే ఉండడంతో తొలిసారిగా ఈ సినిమానే ఇద్దరు కాంబినేషన్ వస్తున్న హర్రర్ సినిమా మరీ మూడు త్రీ అవర్స్ ఫోర్టీన్ మినిట్స్ అంటే కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. ఈ సినిమా డిసెంబర్లో ప్రేక్షకుల ముందుకు రావాల్సి ఉంది. కానీ కానీ కొన్ని పోస్ట్ పనులు కారణంగా ఈ సినిమాని వాయిదా వేసేశారు. అయితే ఈ సినిమాని జనవరి తొమ్మిదిని ప్రపంచవ్యాప్తంగా పండుగ సందర్భంగా రిలీజ్కు సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు వీరిద్దరి సినిమాతో వస్తున్న సినిమా కాబట్టి ప్రభాస్ ఇప్పటికీ చాలానే సినిమాలు తన లిస్టులో ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ సినిమా కూడా ద రాజాసాబ్పై చాలామంది హోప్స్ కూడా బాగానే పెంచుకున్నారు. అయితే ఈ సినిమా నైన్ ఎక్స్ వెర్షన్లో అన్ని ఫార్మాటిక్ అనేది ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి సిద్ధమవుతున్నాయి చిత్రానికి బృందం తెలిపింది. ఈ చిత్రాన్ని విశ్వప్రసాద్ నిర్మిస్తున్నారు. ఇందులో ప్రభాస్ సరసన నిధి అగర్వాల్, మాళవిక మోహన్, రిద్ధి కుమార్ కథానాయకుడిగా కనిపించినట్టుగా తెలుస్తుంది. అయితే ప్రభాస్ ఈ సినిమా తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై ఏడులో ఉంటుందేమో మరి కల్కి, స్పిరిట్ సినిమాలు ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై ఆరులో చేస్తారా, రెండు వేల ఇరవై ఏడులో చేస్తారా అనేది కొంచెం హాట్ టాపిక్గా మారింది. ప్రజెంట్ అయితే మాత్రం ప్రభాస్ మన పంగల్కి వచ్చేస్తున్నాడు. పంగల్కి హిట్ కొట్టి తన ఖాతాను పాన్ ఇండియా వరల్డ్గా రూపిస్తాడు.